వందల ఏళ్ల నాటి కల సాకారమైంది. అయోధ్య రామ మందిరంలో బాలరాముడు కొలువుదీరాడు. అయోధ్యలో కొలువుదీరిన రామ్లల్లాను ప్రత్యేక ఆభరణాలు, పట్టు పీతాంబరాలతో అలంకరించారు. ఈ అలంకరణలో శ్రీరామచంద్రుడు సర్వాంగ సుందరంగా, శోభాయమానంగా భక్తులకు దర్శనమిస్తున్నారు. బాలరాముడు ధరించిన ఆభరణాల్లో ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. రామ్లల్లా వస్త్రాలకు సంబంధించిన సమాచారాన్ని శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర అధికారిక ట్విట్టర్ ఖాతాలో పోస్ట్ చేసింది. రామ జన్మభూమిలో బాలరాముడికి అలంకరించిన ఆభరణాల ప్రత్యేకతలు ఏమిటి, ఏ ఏ ఆభరణాలు అలంకరించారో ఇప్పుడు తెలుసుకుందాం. కిరీటం. బాలరాముడు ధరించిన ఈ కిరీటాన్ని బంగారంతో తయారు చేశారు. బంగారు కిరీటంలో సూర్యదేవుని బొమ్మ ఉంది. ఈ కిరీటంలో వజ్రాలు, పచ్చరాళ్ళు, మరకత, మాణిక్యాలను పొదిగారు. కిరీటం కుడివైపున ముత్యాల దండలను వేలాడదీశారు. కౌస్తుభమణి. బాలరాముని హృదయ భాగంలో ఉంచిన కౌస్తుభమణిని కెంపులు, వజ్రాలతో అలంకరించారు. విష్ణుమూర్తి అవతారాలన్నింటిలోనూ ఇది కనిపిస్తుంది. Vijayamala. బాలరాముడు ధరించిన ఆభరణాల్లో ఇది చాలా పొడవైనది. కెంపులు పొదిగిన ఈ హారం విజయానికి చిహ్నంగా నిలుస్తుంది. వైష్ణవ సంప్రదాయ చిహ్నాలైన సుదర్శన చక్రం, కమలం, శంఖం, మంగళ కలశం దీనిలో ఉన్నాయి. కంఠాభరణం. అర్ధచంద్రాకారంలో ఉన్న మరొక హారంలో అదృష్టాన్ని సూచించే పూల డిజైన్లు ఉన్నాయి. మధ్య భాగంలో సూర్యదేవుని బొమ్మ ఉంది. ఈ హారాన్ని కంఠాభరణం అంటారు. నడుముకు అమర్చిన ఆభరణంలో వజ్రాలు, మరకత మాణిక్యాలు, కెంపులను పొదిగారు. వజ్రాలు, పచ్చరాళ్ళు, ముత్యాలను పొదిగిన పాదిక అనే హారాన్ని నాభి వద్ద అలంకరించారు. అదేవిధంగా భుజకీర్తులు, మండగొలుసులు, ఉంగరాలను కూడా బాలరామునికి ధరింపచేశారు. బాలరాముని కాళ్లకు కడియాలు, కాలివేళ్లకు చుట్లు పెట్టారు. వీటన్నిటిలోనూ వజ్రాలు, కెంపులను పొదిగారు. ముత్యాలు, పచ్చరాళ్ళు పొదిగిన బంగారు విల్లు, ఓ బాణం కూడా బాలరాముని చేతుల్లో ఉన్నాయి. వజ్రాలు, కెంపులతో వెండి, ఎరుపు రంగుల్లో నుదుటిపైన తిలకాన్ని పెట్టారు. వాల్మీకి రామాయణం, ఆధ్యాత్మ రామాయణం, రామచరిత మానస్ వంటి గ్రంథాలను విస్తృతంగా అధ్యయనం చేసి ఈ ఆభరణాలను తయారు చేసినట్లు ట్రస్ట్ వెల్లడించింది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.